నమస్తే, welcome to three T T V.
ఇస్తా అంటారు, లోన్లు ఇస్తామని లింకులు వస్తాయి. లోన్లు గుర్తు తెలియని వ్యక్తి ఎవడన్నా లోన్ ఇస్తాడా మనకు? ఎవడు ఇయ్యడు. లోన్ తీసుకున్నా కానీ మీరు మిమ్మల్ని ఎట్లుంటుందంటే ఫోన్లో అన్ని లొకేషన్ అనగానే వేస్తానంటారు. వస్తుందా? మనం ఏదైనా కొత్త యాప్ ఓపెన్ చేస్తే ఏ గుర్తు తెలియని లింకులు అస్సలు నొక్కోదు. నిన్న మా దగ్గర ప్రకాష్ రెడ్డి అని డిఎస్పీ అని మా బ్యాచ్ పెట్టారు. ఇన్స్టాగ్రామ్లో, టెలిగ్రామ్లో దాని గురించి వచ్చింది. ఆ లింక్ ఇచ్చిండు, దీని కింద ఫోటోలు ఉన్నాయి, ఆ లింక్ ఓపెన్ చేయండి. లింక్ ఓపెన్ చేసిన అంటే మన డీటెయిల్స్ అన్నీ అన్ని పోతాయి. గుర్తు తెలియని లింకులు అస్సలు ఓపెన్ చేయకండి. నిన్ననే పద్దెనిమిదిన్నర లక్షలు పోగొట్టు ఆ స్టేట్ డబ్బులు ఎక్కువ తక్కువ ఉన్నట్టు. ఆధార్ ఆధార్ కార్డ్ చేంజ్ చేయాలంటే పద్దెనిమిది లక్షలు అయితే అబ్బాయి మీ సేవ కార్డుకి పోతే చేంజ్ చేస్తారు కదా. మీ సేవ వాళ్ళు తప్ప వేరే వాళ్ళకు హక్కు లేదు. కాలనీలో అంటే కొన్ని కాలనీలలో దొంగతనం మన రీసెంట్గా మా ఇన్స్పెక్టర్ గారు చెప్తున్నారు, ఇక్కడనే ఒక దొంగ దొరికినాడు. కొత్త వాళ్ళు వచ్చి మన ఏరియాలో కాలనీలలో కిరాయికి తీసుకొని సంవత్సరం నుంచి ఉండి మన దగ్గరనే దొంగతనాలు చేసి దొరకలేదు. అది చాలా రోజులు మేము చాలా ఇబ్బంది పడ్డాం. దొంగతనాలు అవుతున్నాయి, దొంగ దొరకట్లేదు. కాబట్టి ఆ ఉద్దేశంతో మీ కాలనీలలో కొత్త వాళ్ళు ఎవరు ఉన్నారు, ఎవరెవరు మన ఏరియా వాళ్ళు కాని వాళ్ళు ఉన్నారో తెలుసుకోవాలనే ఉద్దేశంతో అన్నీ చెక్ చేయడం జరిగింది. దానివల్ల మీకు మా వాళ్ళతో పరిచయాలు పెరుగుతాయి. మీరు ఏదో వేరే ఉద్దేశం అనుకోకండి, పొద్దు పొద్దున్నే మమ్మల్ని పోలీసు వాళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతున్నారని అనుకోవద్దు. దీనివల్ల మీకే మంచిది. మీ దగ్గరికి మేము వచ్చినాం, రోజు మీరు మా దగ్గరకు వస్తారు కా అట్లా కాకుండా మేమే మీ దగ్గరకు వచ్చి మీ ఏరియాలో ఎవరెవరు ఇట్లా దొంగతనాలు, మోటార్ సైకిళ్ళు కూడా ఉన్నాయి చాలామంది దొంగలు తీసుకొచ్చి తక్కువ రేటుకి అమ్ముతారు. ఇక్కడ ఏదో తక్కువ రేటుకి అమ్మి ఆర్సీ తర్వాత తెచ్చి ఇస్తా అంటాడు, ఏదో జిరాక్స్ తెచ్చి ఇచ్చి తర్వాత ఆర్సీ తెచ్చి ఇస్తా అంటే మీరు ఏమనుకుంటారు తక్కువ రేటుకి వచ్చిందని బండి కొనుక్కుంటారు. మేము ఇలాంటి టైంలో చెక్ చేసినాం అనుకో, పట్టుకొని తీసుకోపోతాం. కాబట్టి గుర్తు తెలియని వ్యక్తులు ఏమన్నా బండ్లు అమ్మినా కానీ తీసుకోవద్దు. బండ్లు కానీ కార్లు కానీ. ఈ మధ్య సైబర్ క్రైమ్ అని వస్తుంది తెలుసా అందరికీ? నిన్న ఒక ఆయన పద్దెనిమిదిన్నర లక్షలు పోగొట్టుకున్నాడు. ఆధార్ కార్డు ఏదో ప్రాబ్లం, మీకు ఫోన్ చేయగానే రింగ్ టోన్ వస్తుంది, వింటారా దాన్ని? వస్తుంది కదా, అందరూ వింటారు. ఆధార్. ఈరోజు మన జడ్చర్ల పట్టణంలోని త్రిశూల్ నగర్ కాలనీలో కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. దీనివల్ల మన ప్రజలకు, పబ్లిక్ మంచి సత్సంబంధాలు ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్డన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. దీనివల్ల మీకు ఈ కాలనీలలో కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అందరి ఆధార్ కార్డులు కూడా చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా మన వెహికల్స్ కూడా అన్ని మోటార్ సైకిల్ ఒక పదహారు వెహికల్స్ పట్టు- పట్టుకోవడం జరిగింది. వాటికి డాక్యుమెంట్స్ ఉంటే, అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉంటే చెక్ చేసి వాళ్ళకు పంపిస్తాం. లేదంటే ఏదైనా ట్రాఫిక్ ఫైన్లు ఉన్నా కానీ ఇప్పుడు కట్టించి పంపించడం జరుగుతుంది. ఒకవేళ ఏ డాక్యుమెంట్స్ లేకపోతే ఆ వెహికల్స్ని తీసుకుపోయి సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మన కాలనీ వాసులకు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినా కానీ మాకు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. కిరాయికి ఎవరైనా కిరాయికి ఇచ్చినా కానీ వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకొని పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. కొత్త వ్యక్తులు ఏదైనా గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి బండ్లు అమ్మినా కానీ, తక్కువ రేటుకు వెహికల్ కానీ కార్లు కానీ అమ్మితే తీసుకోకండి. ఆ దయచేసి అట్లా అమ్మే వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇంకా సీసీ కెమెరాలు, కాలనీలో సీసీ కెమెరాలు కూడా పెట్టుకుంటే అది మనకు సెక్యూరిటీని ఇస్తాయని కోరుకుంటున్నాం. అదేవిధంగా సైబర్ క్రైమ్, ఇప్పుడు మన తెలంగాణ అంటే ప్రపంచం మొత్తంలో సైబర్ క్రైమ్ మీద ఎక్కువ దొంగతనాలు అవుతున్నాయి. ఇంతకుముందు దొంగలు వచ్చి మన ఇంట్లో దొంగతనం చేసేది, కానీ ప్రజెంట్ ఎక్కడో కూర్చొని మన డబ్బుల్ని దొంగతనం చేస్తున్నారు, అంటే దొంగలించకపోతున్నారు. కాబట్టి అందరూ ఏ కొత్త లింకులు వస్తే క్లిక్ చేయొద్దని కోరుకుంటున్నాము. ఏదన్నా చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా ప్రజలు మా ఇన్స్పెక్టర్ గారికి, పోలీసుకు తెలియజేయాలని కోరుకుంటూ.